Hello, welcome back to our channel. Hi, అస్సలాము అలైకుం, నమస్తే. ఇవాళ సంక్రాంతి స్పెషల్ రెసిపీస్ చూసేద్దామా? ముందుగా khajur ప్రిపరేషన్ కండి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకుంటామో ఆ కప్పుతో ఒక కాళ్ళ కప్పు అండి చక్కెర తీసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల తెల్ల నువ్వులు తీసుకున్నాను. కొద్దిగా ఇలాచీ పొడి అండి, కొద్దిగా ఇలాచీ పొడి, కొంచెం దోశల సోడా, ఒక రెండు చిటికెడంత ఉప్పు తీసేసుకొని మనం కొద్దిగా నెయ్యి వేసేసి ముందుగా కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. నెయ్యి పూర్తిగా మీ ఆప్షనల్ అండి. నెయ్యి వద్దనుకునే వాళ్ళు పూర్తిగా ఆయిల్లోనే అయినా ఒక త్రీ ఫోర్ స్పూన్లు తీసుకొని ఇలా వేళ్ళతోనే మొత్తం కలుపుకోవాలి. ముందుగా అరచేయి వరకు పోనివ్వకుండా వేళ్ళతో కలపడం వల్ల మనకి చక్కెర, ఆయిలు, గోధుమ పిండిలో మొత్తం బాగా కలిపే అంతవరకు కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి ఈ khajur అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. నెయ్యి అయితే మంచి ఫ్లేవరు, టేస్టీగా కూడా ఉంటుందండి. మొత్తం నెయ్యితో అయినా కూడా కలుపుకోవచ్చు. నేనైతే మామూలుగా పాలు వేసి కూడా కలుపుకోవచ్చండి. నేనైతే పాలు వేయడం లేదు, నీళ్లు మాత్రమే వేసి కలుపుతున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ నీళ్ళు కలుపుకోవాలి. ఎందుకంటే మరీ మెత్తగా అయితే మనకి khajur సరిగా రాదండి. ఇలా ఒక చెక్కకి ఆయిల్ పూసేసుకొని మనం కలిపినటువంటి ఈ ముద్దలో రెండు భాగాలు చేసి ఒక భాగం అయితే నేను ఒత్తుకుంటున్నానండి. మీరు చేత్తో అయినా సరే అలాగే కూడా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. లేదు చెక్కతో అయినా సరే ఇలా ఒత్తుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇంత మందం ఉంటే సరిపోతుందండి. తర్వాత మనం వీటిని ఇలా కట్ చేసుకొని డైమండ్ షేప్లో వచ్చే వరకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలండి. మొత్తం పిండిని ఇలాగే కట్ చేసి పెట్టుకోవాలి. డైమండ్ షేప్ అనే లేకపోయినా మీకు నచ్చిన షేప్ అయినా సరేనండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నాకైతే డైమండ్ షేప్ అయితే నచ్చిందండి, అందుకనే ఇలా కట్ చేసేస్తున్నాను.
మీకు చూపించడం కోసమని కొద్దిగా స్లోగా కట్ చేశానండి. ఇలా పిండి మొత్తం అయితే కట్ చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆయిల్ వేడెక్కిందా లేదా చూసుకుంటూ ముందుగా ఒక చిన్న పీస్ని వేసి తర్వాత మన కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసి చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో మా khajur డైమండ్ షేప్. ఆహా, ఇలా మొత్తం ఆయిల్లో వేయించుకోవాలండి. స్లోగా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్నటువంటి కడాయి అయితే మనకి khajur అనేది బాగా వస్తాయండి. చూస్తున్నారు కదా, చూస్తుంటే నాకే నోరు ఊరిపోతుంది. Super super yummy yummy crispy crispy. Next నాటుకోడి పులుసు అండి. ఇవి ఒక వన్ కిలో వరకు ఉంది మన నాటుకోడి ముక్కలు. బాగా శుభ్రం చేసేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుతూ ఒక రెండు మూడు సార్లు శుభ్రం చేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపు, ఒక టీ స్పూను ఉప్పు, సాల్ట్ అండి వేసేసి బాగా కలిపేసి పక్కన ఉంచుకోవాలండి. ఎందుకంటే ఇలా ఉప్పు పసుపు వేసి కలుపుకోవడం వల్ల నాటుకోడి ముక్కల్లో ఉన్నటువంటి నీచు వాసన అంతా పోతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయినా సరే అలాగే ఉంచేయచ్చు, లేదా ఒక పది పది నిమిషాలు కనీసం ఉంచాలండి ఆ నీచు వాసన పోవడానికి. కావాలంటే ఈసారి మేము చేసిన విధంగా ట్రై చేయండి, చాలా సూపర్గా కుదురుతుందన్నమాట. తర్వాత కుక్కర్ పెట్టేసుకోవాలండి. స్టవ్ పైన స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి ఒక టూ త్రీ స్పూన్స్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు బాగా వేడెక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా రోస్ట్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇలా స్లోగా కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో ఒక రెండు బిర్యానీ ఆకులు వేస్తే మంచి స్మెల్ వస్తుందండి. మనం పక్కన పెట్టుకున్నటువంటి ఈ ముక్కల్ని బాగా కడిగేసుకోవాలండి. మళ్ళీ వన్ ఆర్ టూ టైమ్స్ కడిగేసుకోవాలి బాగా, ఆ నీచు వాసన అంతా పోవడానికి. తర్వాత ఈ ముక్కల్ని అందులో వేసేసి బాగా వేయించుకోవాలండి.
ఎక్కువసేపు బాగా ఎంత వేగితే మనకు అంత మంచి స్మెల్ వస్తుందండి. ఈ నాటుకోడి ముక్కలు బాగా వేయించుకోవాలి. ఇందులో కూడా వేయించేటప్పుడు మనకి ఆ నీచు వాసన అనేది పోతుందండి. తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక కాల్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసి లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. ముక్కలన్నింటికి పట్టే విధంగా కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత మసాలా రెడీ చేసుకుందామండి. ముందుగా అయితే స్టవ్ పైన ఇలా ఎండు కొబ్బరిని కాల్చుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా కొబ్బరి కాల్చి వేయడం వల్ల మరింత టేస్ట్ వస్తుందండి మన నాటుకోడి పులుసుకు. మసాలాకైతే చెక్క, లవంగం, ఒక యాలక తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల గసగసాలు, సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి మనకు కాల్చిన ఎండు కొబ్బరి ముక్కలండి. అవి శుభ్రం చేసేసుకొని వాటర్లో ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. మా ఛానల్ని, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ధనియాల పొడి ఒక రెండు స్పూన్లండి. కారపొడి ఒక స్పూన్ అండి, ఎందుకంటే మనం మిరియాలు వేస్తున్నాం కదండి, అందువల్ల. కొద్దిగా జీలకర్ర వేసేసి మొత్తం మిశ్రమాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగా చూస్తున్నారు కదా. మీకు గసగసాలు అవైలబిలిటీ లేకపోతే కాజు అంటే ముంతమామిడి పప్పు వేయచ్చండి. తర్వాత ఈ ముక్కల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా తయారు చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెష్గానే ప్రిపేర్ చేసి వేయండి. ఈ నాటుకోడి పులుసుకి టేస్ట్ సూపర్గా అదిరిపోతుంది. ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. ఈ వీడియో మీకు బాగా తెలిసిన వాళ్ళకి బోర్ కొట్టచ్చు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఈ ముక్కల్లో మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా అంతా ఇలా వేసేసి లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనకి మసాలాలో ఈ ముక్కలు ఎంత బాగా వేయిస్తే అంత మంచి టేస్ట్ వస్తుందండి మన కర్రీ అనేది.
ఇలా స్లోగా కలుపుతూ వేయించుకోవాలి. ఆ మిక్సీ కడిగిన వాటర్ అయితే కొద్దిగా వేసేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి కుక్కర్ మూతకి ఉన్నటువంటి గ్యాస్ కట్టు విజిల్ రెండు తీసివేసి మనమైతే కుక్కర్ మూతనైతే పెట్టేసేయాలండి. ఇలా బాగా కలిపేసుకొని ఇలా కుక్కర్ మూత అంటే గ్యాస్ కట్ తీసేసి ఇలా విజిల్ తీసేసి పెట్టడం వల్ల మనకి ఆ ముక్కలు లో ఫ్లేమ్లో చాలాసేపు ఒక కనీసం అంటే ఒక టెన్ మినిట్స్ వరకు, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా పెట్టేసి బాగా వేగిన తర్వాత చూస్తే మన గ్రేవీ అంతా అండి మసాలా ఈ ముక్కలకి బాగా పడుతుంది. చూస్తున్నారు కదా, బాగా పట్టిందండి. చాలా బాగా కూడా వేగిపోయాయి. మనకు ఫ్రై తినాలనుకునే వాళ్ళు మీ ఇంట్లో ఉంటే ఈ టైంలో అయితే ఫ్రై అనేది కొద్దిగా పక్కకు తీసి పెట్టుకోండి. నేనైతే ఈ ముక్కలో నుంచి హార్టు, లివరు బాగా మెత్తగా ఉడికినటువంటి కొన్ని ముక్కలు అయితే పక్కన తీస్తున్నానండి. మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, అందువల్ల కొన్ని ముక్కలు అయితే తీసి పెట్టుకుంటున్నాను. మీకు కూడా గ్రేవీలో బాగా తినాలనిపిస్తే ఇలా తీసి పెట్టుకోవచ్చు. ఈ టైంలో మనం ఉప్పు కారం టేస్ట్ చూసేసుకొని దానిని బట్టి కూడా మనం కావలసినటువంటి నీళ్ళు అనేది వేసుకోవచ్చండి. మీకు గ్రేవీ ఎంత కావాలంటే అంత క్వాంటిటీలో. నేనైతే alasanda gharelu చేయబోతున్నానండి, అందువల్ల కొంచెం ఎక్కువగానే గ్రేవీ చేస్తున్నానండి. మీకు అన్నంలోకి అయ్యేడిగా ఉంటే ఇంత మాత్రం సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ఈ మసాలాని ట్రై చేయండి. ఇంతవరకు అయితే ఎవరు చెప్పి ఉండరు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైమే చేసినా కూడా బాగా కుదురుతుందండి నాటుకోడి పులుసు. ఇలా చాలా బాగా వేయించుకొని ఇలా కుక్కర్లో అండి గ్యాస్ కట్ పెట్టేసి విజిల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ కోడి ముదురుదైతే సెవెన్ విజిల్స్ పెట్టుకోవాలండి. నాకైతే మీడియంగానే ఉంది అన్నారు మా వారు, అంత లేత కాదు ముదురు కాదన్నారు, అందువల్ల ఫైవ్ విజిల్స్ పెడుతున్నా నేను.
విజిల్స్ అయిపోయి బాగా చల్లారిపోయిందండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను. ఆహా, మన నాటుకోడి పులుసు రెడీ. చివర్లో కొత్తిమీర తట్టి చేసామంటే ఇంకా ఉంటుంది చూడండి. ఆహా, ఆల్రెడీ వెయిటింగ్ మా పిల్లలు మా వారు. పాట అయితే పాడేస్తున్నారండి. బంగారు కోడి పెట్ట కూర అయింది నాకు వండి పెట్ట అంటున్నారు. ఇక ముక్క ఉడికిందో లేదో నేను ఒకసారి టెస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే నేను నాన్ వెజ్ తినను కదండి, నేను ఎలా చూస్తాను అని మీకు తెలియాలి కదా. ఇలాగా అండి, అలా స్పూన్తో గుచ్చి చూస్తే ముక్క అనేది ఈజీగా విడిపోవాలి, అప్పుడే బాగా ఉడికినట్లు. మా కర్రీ అయితే బాగా ఉడికేసిందండి, చూస్తున్నారు కదా, మొత్తం ముక్కలన్నీ చాలా బాగా ఉడికిపోయాయండి. ఇక అయితే నాటుకోడి పులుసు రెడీ. ఆహా, మా ఇల్లు అంతా గుమగుమతో నిండిపోయిందండి. అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇక కూర పక్కన పెట్టేసి గారెలకి వెళ్ళిపోదామా? alasanda gharelu అయితే రెడీ చేస్తున్నానండి. ముందుగా ఒక హాఫ్ కిలో అలసంద బేడలు బాగా వాష్ చేసేసుకొని నానబెట్టి పెట్టుకున్నానండి మార్నింగే. ఒక త్రీ అవర్స్ పాటు బాగా నానిపోయి తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత రోట్లో అల్లం ముక్కలు వేసేసి నూరుకుంటున్నానండి. రోకలితో ఫస్ట్ ఇలా దంచుకోవాలి. రోట్లో చేయడం వల్ల మా అలసంద గారెలు అయితే చాలా మంచి టేస్టీగా ఉంటాయండి. పక్కా విలేజ్ రెసిపీని నేను మీకు చూపిస్తున్నాను. మేము మామూలుగా కూడా ఇంట్లో ఇలాగే చేసుకొని తింటామండి. మా వారికి ఇలా చేస్తేనే ఇష్టపడుతూ తింటారు. అందువల్ల ఈ సంక్రాంతికి మా విలేజ్ వంటకాలు మీకోసం అండి. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక హాఫ్ కిలోకి అయితే ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి సరిపోతాయండి. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, కల్లుప్పు. ముందుగా ఈ గారెలకి ఈ మసాలా అంతా నూరుకోవాలండి బాగా. ముందుగా అయితే రోలు రోకలి బండతో బాగా ఇలా దంచేసుకోవాలి. కచ్చా పచ్చా దంచేసుకోవాలండి. ఈ సంక్రాంతికి మీ ఇంట్లో మీరేం చేయబోతున్నారో మా వీడియో కామెంట్స్లో తెలియజేయండి. గారెలు మాలాగే చేస్తున్నారా మీరు కూడా?
alasanda gharelu. మేమైతే అన్ని ఫెస్టివల్స్కి అన్ని వంటలు చేసుకొని తింటామండి. ఇలా మసాలాలో పచ్చిమిర్చి దంచేసిన తర్వాత ఉల్లిపాయ అయితే వేసి దంచుకుంటున్నానండి. ఒక రెండు మూడు ఉల్లిపాయలు వేసేసి కచ్చా పంచా దంచేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు వేస్తే ఆ స్మెల్లే వేరండి. ఆహా, గారెలకి మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ వస్తాయి. పల్లెటూరులో మా నాన్నమ్మ గారైతే అచ్చం ఇలాగే చేసేవారండి. అలాగే నేను కూడా నేర్చుకున్నాను మా నాన్నమ్మ దగ్గర. కొద్దిగా జీలకర్ర వేస్తున్నానండి, ఎందుకంటే alasanda gharelu కదా, డైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుందనేసి. తర్వాత ఇంకా రోకలి తీసేసి మనం ఈ మసాలాని రుబ్బు గుండుతో రుబ్బుకోవాలండి. లేదంటే ఒకవేళ మిక్సీకి వేసుకునే వాళ్ళైతే ఈ మసాలా అంతా అండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు సన్నగా తరిగి పక్కన పెట్టేసుకొని తర్వాత అలసందలు మిక్సీ పట్టేసుకొని కలుపుకొని కూడా చేయొచ్చండి. మేమైతే రోట్లో కాబట్టి ఇలా రుబ్బేసి చేస్తున్నాము. మా పిల్లలకి నిన్న ఈవినింగే khajur చేసి ఇచ్చాను కాబట్టి అవి తింటూ ఉన్నారండి విసిగించకుండా. మామూలుగా అయితే గారెల కోసం ఇవాళకి వెయిటింగ్లో ఉండేవారు, అవి తింటూ టీవీ చూస్తున్నారు. నేనైతే ఇలా రోట్లో రుబ్బుకుంటున్నానండి. ఇలా రుబ్బేసి హాయిగా ప్రశాంతంగా బయట కూర్చొని ఇలా రుబ్బేసి గారెలు చేసుకుంటే చాలా బాగా ఉంటుందండి. మా పిల్లలు khajur తింటున్నారు, చూస్తున్నారు కదండి. పెద్ద అబ్బాయి అయితే వచ్చేసాడు, అమ్మి ఏంటి చేస్తున్నావు అని. పిల్లలకి కొత్త కదండి, సరిగ్గా తెలియదు, అందువల్ల చూసి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. నేను ఇలా వర్క్ చేసుకుంటూ ఉంటే సంక్రాంతి పండగ మాకు ముందుగా వచ్చేసిందండి. మీకు చూపించడం కోసం ఇవాళ మేము సంక్రాంతి పండగ అయితే చేసేస్తున్నాము. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసి కలిపేసుకుంటున్నానండి. ఇలా కొద్దిగా రుబ్బేసి మసాలా మొత్తం అయితే నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మామూలుగా అయితే హాలిడేస్లో మా విలేజ్కి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమండి. ఇప్పుడు ఆ అవకాశం అయితే లేదు. ఈ మసాలాలో ముందుగా కొద్దిగా అలసంద బేడలు తీసి పెట్టుకున్నానండి, గారెల్లోకి బాగా ఉంటాయి అనేసి. తర్వాత మిగిలినటువంటి ఈ అలసందలన్నీ వేసేసి ఇలా కొద్ది కొద్దిగా రుబ్బేసుకుంటున్నాను.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా అని పాడుకుంటూ పల్లెలో హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళమండి మా చిన్నప్పుడు. ఇప్పుడైతే నానమ్మ గారు, అమ్మమ్మ గారు ఎవరూ లేరు, పోయే అవకాశం కూడా లేదు. మీరే మా ఇంటికి వచ్చేసేయండి, సంక్రాంతి పండగ ఇక్కడే కలిసి చేసుకుందాం. మరి మా గారెలు నాటుకోడి పులుసు తింటూ చేసేసుకుందామండి సంక్రాంతి పండుగ. మరి మీ ఇంటికి కొత్త అల్లుళ్ళు, కూతుళ్ళు, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఈ పండగలకి వస్తున్నారా అండి? మా ఛానల్ వ్యూవర్స్ ఎలా ఉన్నారు? సంక్రాంతి పండగ ఎలా చేసుకోబోతున్నారు? పశువుల్ని ఎలా బెదిరిస్తున్నారు? మాకు కూడా కొద్దిగా కామెంట్స్ తెలియచేయండి. మేము మీ విలేజ్కి అయితే వస్తామండి సంక్రాంతి పండగ భోగి మంటలు చూడ్డానికి. మరి మీరు రెడీగా ఉంటారు కదూ? నాకైతే గారెలకి పిండి రెడీ అయిపోయిందండి. మసాలా మొత్తం ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకోవాలండి, మసాలా అంతా ఈ పిండికి పట్టే విధంగా, లేకపోతే టేస్ట్ సరిగ్గా రాదు. టేస్ట్ ఎలా ఉందో చూసేస్తున్నాను. ఆహా, సూపర్గా కుదిరిందండి మన గారెల పిండి అయితే. ఇంకా గారెలు వేసేద్దామా మరి? నేను గారెలు వేయడానికి క్లాత్లో అయితే వేస్తానండి. ఇలా తడిగుడ్డ పైన గారెలు చాలా బాగా వస్తాయండి, షేప్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా కొద్దిగా తీసేసుకొని ఇలా క్లాత్ పైన పెట్టేసి రౌండ్ చేసేసి ఒక్కొక్కటిగా చేస్తాను. ముందుగా ఆయిల్ వేడెక్కిందో లేదో చూస్తున్నానండి. కొద్దిగా పిండి వేసి మన ఆయిల్ అయితే రెడీగా అయిపోయింది, బాగా కాగిపోయిందండి. గారె అయితే వేసేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటిగా గారెలు తట్టుకుంటూ చూసారా ఎంత ఈజీగా వేయచ్చో అండి గారెలు. అంతేనండి గారెలు వేయడం. ఆయిల్ దగ్గర కొద్దిగా జాగ్రత్తగా ఉండి చేతులు అవి కాల్చుకోకుండా నీట్గా చేసుకుంటే చాలా బాగా వస్తాయండి గారెలు. అందులోనూ పొయ్యి మీద కదండి. ఈ కడాయికి మినిమం ఒక థర్టీ ఇయర్స్ పైనే ఉంటుందండి ఏజు. మా నాన్నమ్మ గారు ఇందులోనే చేసేవాళ్ళు. ఆ కడాయి ఇప్పుడు నాకు వచ్చింది. సేమ్ కడాయిలోనే అచ్చం మా నాన్నమ్మలాగే చేస్తున్నాను అయితే గారెలు. నాకు మా నాన్నమ్మ గుర్తొస్తుందండి. ఇక మన గారెలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు నాటుకోడి పులుసులోకి గారెలు అయితే రెడీ చేసేస్తున్నా, వడ్డిచ్చేస్తున్నానండి మా పిల్లల కోసం. మరి మీరు నాటుకోడి పులుసు, alasanda gharelu ఈ సంక్రాంతి పండగకి చేసేసి తినేసి ఎంజాయ్ చేసేయండి. బాయ్.